ఓయ్, క్యారీ తీసుకుని రా, టైం అవుతుంది.
ఆ, తెస్తున్నానండి. ఇదిగోండి, తీసుకోండి.
సరే, నాకు ఆఫీస్ టైం అవుతుంది, నేను వెళ్తాను, సరేనా? మర్చిపోయాను, నాన్నకి హెల్త్ బాగాలేదు, బాగా చూసుకో, సరేనా?
అమ్మా కోడలా, అన్నం ఎత్తుకురా అమ్మా. మా టేబుల్ మీద మాత్రలు ఉన్నాయి, తీసుకురామ్మా.
అరే, బైక్ కీస్ ఇంట్లోనే మర్చిపోయాను, ఛా.
ఫ్రిడ్జ్లో నీళ్ళు వద్దు మా, మామూలు నీళ్ళు తీసుకురా. రామ్మా, వచ్చి కూర్చో.
ఏంటో చెప్పండి.
ఏమ్మా, ఎన్నిసార్లు తిప్పించినా కోపమా? నా కొడుకు పుట్టిన రెండేళ్లకేవా వాళ్ళ అమ్మ చనిపోయిందమ్మా. అప్పటి నుంచి ఈ ఇంటికి కలలేదమ్మా. నువ్వు ఇంట్లో పట్టలేసుకొని తిరుగుతా ఉంటే ఈ ఇంటికే కల వచ్చిందమ్మా. నాకు ఎప్పటి నుంచో కూతురు లేదని బాధగా ఉందమ్మా. నువ్వు ఇంట్లో తిరుగుతా ఉంటే నా కూతురు తిరిగినట్టే ఉందమ్మా. నువ్వు ఈ ఇంట్లో పట్టెలు వేసుకొని తిరుగుతా ఉంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. అందుకే ఇన్నిసార్లు తిప్పించినమ్మా, ఏమనుకోవద్దు.
మీ ఇంట్లో కూడా ఇలా తండ్రిలా చూసుకునే మామయ్య ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.